హరి ఓం శివోహం. నా గురుదేవుల పరంపర పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం, నా కులదైవం, ఆరాధ్య దైవాల ప్రాణాలకు ప్రణామాలు. విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పాదాలకు ప్రణామాలు. విశ్వము, ప్రకృతి, వికృతి, సృష్టి పాదాలకు ప్రణామాలు. స్వప్నముల గురించి వాటి యొక్క వివరణ, ఏ ఏ రూపంలో స్వప్నములు కనిపిస్తే ఏం జరుగుతుంది, శుభ అశుభ ఫలితాలు ఏమిటి? స్వప్నములంటే కలలు. మానవులు నిద్రించినప్పుడు నిద్రలో వచ్చే కలల్ని స్వప్నాలు అంటారు. ఇంకా ఏదైనా ఇతర సందేహాలు ఉంటే మా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. అన్ని సందర్భాల్లోనూ ఫోన్ మాట్లాడే సమయం ఉండదు, వీలు చూసుకొని మాట్లాడగలుగుతాము. మా WhatsApp number eight five double zero double five seven four double eight. విశ్వకర్మలం మేము అంటే విశ్వబ్రాహ్మణులని కూడా అంటారు, కంసాలని కూడా అంటారు, ఆచార్యులని అంటారు. లోక కళ్యాణం కోసం మేము చేయు ప్రయత్నాన్ని అర్థం చేసుకోండి. మేము తెలియజేసే వీడియో ప్రతి ఒక్కటి లోక కళ్యాణం కోసమే. స్వప్నాలకు సంబంధించిన వివరాలు సాధకులు, సామాన్యులు, భక్తులు ఎవరికైనా వారి నిద్రలో స్వప్నాలు అంటే కలలు వస్తే ఏం వస్తే మంచిది? శుద్ధమైన నీరు, నదీ ప్రవాహం. నదీ ప్రవాహం అంటే అది కూడా మంచి నీరు ప్రవాహిస్తూ ఉండాలి, అంటే ఎర్రటి నీరు కాకుండా. అంటే అప్పుడే వచ్చిన నదికి మంచి నీళ్ళు కనపడవు, ఎర్ర నీళ్ళు కనిపిస్తాయి. అలా మంచినీళ్ళు ప్రవహిస్తూ ఉన్న నది, మామూలు చెరువు కానీ సముద్రాలు కానీ, ఇవి కాకుండా ఏనుగులు, దైవం యొక్క చిత్రపటాలు అంటే ఫోటోలు, లేదా ఆలయాలు, విగ్రహాలు, దేవాలయ ప్రదక్షిణలు చేస్తున్నట్టు, అభిషేకాలు చేస్తున్నట్టు, అర్చనలు చేయించుకున్నట్టు, తీర్థయాత్రలకు వెళ్ళి వస్తున్నట్టు, ఇటువంటివి సాధకులకైనా సామాన్యులకైనా శుభం జరగబోతోందని అర్థం. సాధకులు ఏదైనా సద్గురువు దగ్గర మంత్రం తీసుకొని జపిస్తూ ఉంటే ఇటివి వారికి దర్శనాలైతే కలలో శుభం జరుగుతుంది, తద్వారా వాళ్ళకు మేలు కలుగుతుంది. అదేవిధంగా మరికొందరికి భక్తులకైనా సాధకులకైనా దైవమే కనిపిస్తుంది కలలో, అంటే దైవం యొక్క దర్శనాలు అవుతాయి. ఇంకొందరికి దైవం వారిని వారి చెంతకు తీసుకొని కూర్చొని పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. అంటే ఒక తండ్రి లేదా తల్లి బిడ్డను తీసుకొని కూర్చొని పెట్టుకున్నట్టుగా ఆ విధంగా కనిపించడం కూడా జరుగుతుంది. ఆ తలకి సిద్ధి, భగవంతుడి దయ, కరుణ ప్రాప్తం సంపూర్ణమవుతుందని అర్థం. సకల శుభాలు చేకూరుతాయని అర్థం. అదేవిధంగా మనకు మంచి కాకుండా కీడంటే ఏమిటి, కీడు స్వప్నాలు ఎలా ఉంటాయి? అవి దున్నపోతు కనపడింది అనుకోండి, మీకు కీడు జరగబోతోందని అర్థం. పోలీసులు కనిపించారనుకోండి, మీకు కీడు జరగబోతోందని అర్థం. అది కాకుండా పిశాచాలు, దయ్యాలు, చిత్ర విచిత్రమైన రూపాలు, మీరు చీకటిలో ఉన్నట్టు, అంధకారంలో ఉన్నట్టు, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నట్టు, దిక్కు తెలియని స్థితిలో ఉన్నట్టు, భయాందోళనకు గురవుతున్నట్టు, మీరు ఒంటరి అయిపోయినట్టు, మీకు ఏ తోడు లేకుండా నిరాకారులు అయిపోయినట్టు, ఎటెల్లాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నట్టు, నిర్జన ప్రదేశంలో మీరు ఎంత కేకలు పెట్టినా మీ గొంతును కూడా ఎవరు వినలేని స్థితి ఉన్నట్టుగా కనిపిస్తే అది మీకు అశుభము, శుభము కాదు. అశుభ సంకేతాలు ఆ విధంగా ఉంటాయి. కాలం చెందిన తండ్రి, తాత, పినతండ్రి, పెద్ద తండ్రి ఇటువంటి వారు ఎవరైనా మీకు స్వప్నంలో కనిపిస్తే అతి శీఘ్రంగా మీరు అభివృద్ధిలోకి వస్తారని అర్థము. ఇదే విధంగా సాధకులకైనా సామాన్యులకైనా స్వప్నాలలో కానీ, లేదు వారు జపాలు చేస్తున్న సందర్భాల్లో కానీ యోగులు, మునులు, ఋషులు అటువంటి వారి దర్శన భాగ్యాలు లభిస్తే సాధకులకు అతి శీఘ్రంగా మంత్రాలు సిద్ధిస్తాయి, మహత్తరమైన శక్తులు లభిస్తాయి. సామాన్యులకైతే ఆ భాగ్యం ఉంది అంటే మంత్రాలు నేర్చుకోవడానికి మీకు భాగ్యం ఉంది కాబట్టి గురువులు, యోగులు, ఋషులు వారు మీకు దర్శనాలు ఇస్తున్నారు. గత జన్మల్లో మీరు ఎంతో కొంత మేరకు ప్రయత్నం చేసి అది సంపూర్ణం కాకుండా ఆ జన్మ ముగిసి ఉంటుంది. జన్మ వాసన ఆ జన్మలో ఏ విధమైన మనసు బుద్ధి కలిగి ఉందో ఈ జన్మలో కూడా అదే విధమైన మనస్సు బుద్ధి మీకు ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ మనస్సు ఆ విధంగా లాగుతుంది మిమ్మల్ని, అటువైపుగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా చేస్తుందంటే ఆ జన్మలో మీరు సాధకులు, సంపూర్ణం కాలేకపోయారు, ఎంతో కొంత సాధించారు, పరిపూర్ణం కాలేదు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఒకే జన్మలో అంత ఇదిగా కాలేదు, జన్మ జన్మలుగా కొంత కొంత సాధించుకుంటూ వచ్చి ఫైనల్గా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిగా ఆయన అవతారం ఎత్తారు.
జీవ సమాధి అయినారు. మరలా వీరభోగ వసంతరాయలుగా తాను తిరిగి వస్తానని తెలియపరిచారు. ఆ విధంగా ఎవరికైనా ఒకే జన్మలో సాధ్యం కావాలంటే ఆది శంకరాచార్యులంత మహానుభావులు కాదు కదా, సాక్షాత్ శంకర స్వరూపం అని తెలియజేశారు. అంటే అటువంటి మహానుభావులకు మాత్రమే సాధ్యమవుతుంది, అందరికీ కాదు. ఆ విధంగా మీకు వచ్చే స్వప్నాలు, వాటికి సంబంధించిన సందేశాలు, వాటి యొక్క సూచనలు మీరు పరిగణలోకి తీసుకొని శుభ అశుభాలను గ్రహించి ఏది మీకు స్వప్న రూపంలో వస్తుంది, ఏది మీ కలలో కనిపిస్తుంది, దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు అడుగులు ముందుకు వేయాలి. శుభాలు వస్తే మంచిది, ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు, చేయొచ్చు. అశుభాలు వస్తుంటే మీరు ఏ కార్యాలకు సంబంధించి ఉన్నారో అవి ఆపుకోవాలి. వాటికి సంబంధించిన వివరణ పూర్తిగా సద్గురువుల దగ్గర తీసుకోవాలి, తెలుసుకోవాలి, ఆటంకాలు తొలగించుకోవాలి, సమస్యలు రాకుండా చేసుకోవాలి. తర్వాత కార్యాచరణను పూర్తి చేయాలి. సమస్యలతో ఏది చేయకూడదు, సతమతమైపోతారు. గృహస్థులు ఉన్నారు, వారికి వారి కుటుంబాలకు కూడా ఇబ్బందులు కలుగుతాయి, మనశ్శాంతి లేకుండా పోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, తండ్రి కొడుకుల మధ్య వైరాలు, అనేక రూపాలైనటువంటి సమస్యలు వస్తున్నాయంటే కారణం సంపూర్ణంగా తెలుసుకోవాలి. తాను చేస్తున్నది ఏమిటి, ఎందుకు, సద్గురువుని ఆశ్రయించాలి. అప్పుడే సంపూర్ణమైన వివరణ తెలుస్తుంది. ఏ విధానంలో చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది పూర్తిగా తెలుసుకొని చేయాలి. ఇప్పుడు స్వప్నాల గురించి, వాటి వివరణ గురించి తెలియజేశాను. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం, సాధకులకైనా సామాన్యులకైనా స్వప్నాలలో స్త్రీలకైతే పరపురుషులతో, పురుషులకైతే పర స్త్రీలతో శారీరక సంబంధం కలిగిన రీతిగా స్వప్నాలు వస్తున్నాయంటే అది కూడా మీకు మంచిది కాదు, గ్రహించాలి. అట్టి వాటికి మీకు జరుగుతున్న స్థితి తెలియజేయాలి. ఆ పరిస్థితి నుంచి మీరు బయటపడడానికి సద్గురువులు సలహా ఇస్తారు. వారికి తెలిసిన రీతిలో మీ యొక్క కీడు దోషాన్ని తొలగించి మీకు మేలు కలిగేలా చేస్తారు. ఇటువంటివి ఎన్నో ఉంటాయి. మనకు స్వప్న రూపంలో వచ్చింది ఏమవుతుంది అనేది పెద్ద విషయం కాదు. కొందరికి స్వప్నాలు వచ్చినట్టు వచ్చినట్టుగా జరుగుతాయి. అది వారు చేసుకున్న పూర్వజన్మ పుణ్య సుకృతమే కాకుండా ఈ జన్మలో చేసిన దైవారాధనలు కావచ్చు, సాధనలు కావచ్చు, మంత్రజపాలు కావచ్చు, భక్తి కావచ్చు, ఏ శక్తి వలనైనా కొన్ని జరగబోయే విషయాలు ముందస్తుగా కూడా స్వప్నమందు అంటే కలల రూపంలో వస్తాయి. అలా వచ్చిన వాటిని మీకు వచ్చినవి జరుగుతున్నాయంటే జాగ్రత్తగా గమనించుకొని ఏం జరగబోతోందో ముందే మీకు తెలిసింది కాబట్టి మీరు వాటి పట్ల తస్మాత్ జాగ్రత్త, అజాగ్రత్తగా ఉండకూడదు. అదేవిధంగా స్వప్నాలకు సంబంధించే మీకు ఏవైతే వస్తున్నాయో వాటిని మీకు స్వప్నంలో వచ్చిందనే విషయాన్ని, మీకు వచ్చినది ఖచ్చితంగా జరిగిందనే విషయాన్ని బహిర్గతం చేయకూడదు. అంతర్గతంగా ఉంచుకోవాలి. అంటే తన మదిలో మనసులోనే పెట్టుకోవాలి. బహిర్గతం అంటే అందరికీ చెప్పుకోవటం. అలా అందరికీ చెప్పుకుంటే ఏదైతే శక్తి నీకు లభించిందో అది తిరిగి లేకుండా నశించిపోయే అవకాశం ఉంటుంది. ఒకసారి వచ్చిన శక్తి తిరిగి నశించిపోతే మరలా వస్తుందనే ఆశా నమ్మకం ఉండదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అన్నాను. అంటే ఏ విషయాల గురించి మీకు తెలుసో, ఏ మహిమలు మీ దగ్గర ఉన్నాయో వాటి యొక్క శక్తులు వాటి వివరణలో బహిర్గతం చేయకూడదు. అంతర్గతంగానే ఉండాలి. అన్ని విషయాలు తెలియపరచకూడదు అందరికీ. కొన్ని విషయాలు మాత్రమే తెలియపరచాలి. లోక కళ్యాణం కోసమైన దాని విషయాన్ని మాత్రమే అందరికీ తెలియపరచాలి. ఆ విధంగా మీకు వచ్చినటువంటి వాటిని మీరు జాగ్రత్తగా గమనించుకొని మీకు వచ్చే స్వప్నాలు, కలలు ఏదైనా ఒకటే, వాటిని బహిర్గతం చేయకుండా మీకు దైవం దగ్గర నుంచి వచ్చే సంకేతాలు అనుకోండి, స్వప్న రూపంలో వస్తున్నాయనుకోండి, మానవాతీత శక్తి అనుకోండి, గురువు ఇచ్చిన మంత్రశక్తి అనుకోండి, గృహోపదేశంలో ఉండే మహిమ అనుకోండి, గురు వాక్ అనుకోండి, గురువు యొక్క సిద్ధి అనుకోండి, ఏదైనా కానివ్వండి, అన్నిటినీ బహిర్గతం చేయకూడదు. ఏది చేయకూడదని చెప్పారో దాన్ని చేయకూడదు. ఇది ఫలాంది లోక కళ్యాణం కోసం చేయనాయన అని చెప్పి చేయవచ్చు. ఆ విధంగా చేసుకున్న వారికి మేలు కలుగుతుంది. స్వప్నాలకు సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలియపరిచాము. మరొక వీడియోలో ఇంకొక ముఖ్యమైన విషయం తెలియపరుస్తాము. సర్వే జన సుఖినో భవంతు.